మీ అందరికీ హృదయపూర్వక మరణాత. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడకు ముందు అనేక గుర్తులు జరుగుట చూచుచున్నాము. అందుకు గుర్తు కొంత వివరించుకుందాము. అదే అబద్ధ బోధ విషయమైన గుర్తు. సాతాను వాక్యమును మార్చలేడు గాని వాక్యములోనికి వాక్యములోని లేనివి కొన్ని చేర్చి విశ్వాసులను మోసగించుచున్నాడు. అబద్ధ బోధ విషము వంటిది. నేరుగా విశ్వాసికి తినిపించక వాక్యములో అబద్ధ బోధ వాడు కలిపి పెట్టుట ద్వారా విశ్వాసిని మోసపుచ్చు గుణము గలవాడై ఉన్నాడు. అబద్ధ బోధకుల పని, అబద్ధ ప్రవక్తల పని, అబద్ధ క్రీస్తుల పని మందను చెదరగొట్టుటైని మనం చూడగలము. ఈ వీరి విషయంలో ఒక ప్రత్యేకమైన గద్దింపును పాత నిబంధనలో మనం చూడగలము. యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనములో మనము గమనించగలము. తండ్రి యొక్క గద్దింపు, యెహోవాకు ఇదే, నా మందలో చేరిన గొర్రెలను నశింపచేయుచు చెదరగొట్టు కాపర్లకు శ్రమ అని తండ్రి ఈ మూడు గుంపుల వారిని గద్దించుట మనము చూడగలము. ప్రియులారా, వీరి ఉనికి నిర్గమకాండములో సంఘకాలము నుండి ప్రారంభమై ఏడేండ్ల శ్రమల కాలములో మొయ్యునని గుర్తించగలము. అబద్ధ ప్రవక్తల, అబద్ధ క్రీస్తుల, అబద్ధ బోధకుల లక్షణములు మనం గుర్తించినడల పరిశుద్ధ గ్రంథం తెలియపరిచే లక్షణాలు మనం వివరించుకుందాము. వారి లక్షణములు: ఒకటవ లక్షణము అధికార వాంఛ కలిగిన వారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము రెండవ వచనంలో ప్రభువు తెలియపరిచారు. రెండవ లక్షణము ధనాపేక్ష లేక ధన సంపాదన. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఐదవ వచనంలోను, రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయము మూడో వచనములోనూ ఇది గమనించగలము. మూడవ లక్షణము స్వకీయ మహిమను కోరువారు. యోహాను సువార్త ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనము గమనించగలము. నాలుగో లక్షణము అమాయక గొర్రెలను చెరపట్టి ఈడ్చుకుని వెళ్ళిపోవుట. కొలసీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనములో మనము గ్రహించగలము. ఐదవ లక్షణము సద్బోధకులను నిందించి బాధ పెట్టుట. యూదాపత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనములో ఇది మనం తెలుసుకోగలము. మంచి బో ఆరో లక్షణము మంచి బోధకుల శ్రమ ఫలితమును ఆశించి శ్రమపడకుండా వాటిని దొంగిలించుట.
యూదా పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో గమనించగలము. ఏడో లక్షణము వాక్యమును చెప్పుదురు కానీ చేయకుండుట. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము మూడో వచనములో మనము సంపూర్ణంగా గుర్తించగలము. వాక్ ఎనిమిదో లక్షణము వాక్యమును వక్రీకరించి చెప్పుట. రెండో కొరింథీ పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనములో ఈ దుర్బుద్ధిని మనము గమనించగలము. తొమ్మిదవ లక్షణము వేషధారణ, దయ్యముల బోధ. మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనములో ఈ యొక్క బలహీనత మనం వారి పట్ల గమనించగలము. ఇంకనూ అనేక దుర్లక్షణములను పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలము. ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క సేవాకాలమందు మూడు గుంపుల వారు ప్రభువును శోధించడం మనం చూడగలము. వారు అబద్ధ బోధకుల గుంపుకు చెందినవారే. మొట్టమొదటిగా పరిసయ్యులు, రెండవదిగా సద్దూకయ్యులు, మూడవదిగా హెరోదీయులు. మనం వారి యొక్క ప్రవర్తన, వారి నడవడి, ప్రభువు చేత గద్దించిన విధానము చూడగలము. గద్దించిన సరే మార్పు నొందని గుణము వారు కలిగి ఉండుట బహు ఆశ్చర్యకరముగా మనము చూడగలము. యేసుక్రీస్తు వారి సువార్త సత్యమైన సువార్త, పరిశుద్ధమైన సువార్త. కానీ ఈ మూడు గుంపుల వారి సువార్తకు ఒక పేరు పెట్టబడినది, అది పులిసిన పిండి లేక పులుపు గల బోధని మనము గ్రహించగలము. ఈ మూడు గుంపుల వారి విషయమై కొంత వాక్య గ్రంథములో మనము ధ్యానించినడల మొట్టమొదటిగా అబద్ధ బోధకులు, ఫాల్స్ టీచర్స్. రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనములో వీరిని చూడగలము. వీరి యొక్క దుర్లక్షణములు ప్రభువును విసర్జించుట, తమకు తామే నాశనము కలుగు చేసుకొనుట. మూడు, భిన్నాభిప్రాయముల బోధ. భిన్నాభిప్రాయముల రహస్యముగా బోధించటం వలన సత్యమును పాడు చేయు కార్యములు వీరు జరిగించుదురు. బైబిల్ మిషన్ స్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు చెప్పిన మాట, వాదములు కలహములు మాని వరుసగా సత్యము వినవలెను. వాదముల వలన భేదములు కలిగి వరుసయే మొదలంటును చెడిపోనని తెలియపరిచారు. కనుక వరుస సత్యము వినకపోతే వాక్యము భేదముగా కనబడును గనుక ఈ అబద్ధ బోధకులు భిన్నాభిప్రాయములు రహస్య బోధలు బోధించి వాక్యమును వక్రీకరించి అసత్య స్థితిలో మార్చే స్థితి కలిగి ఉండుట విచారకరము. పరిశుద్ధ గ్రంథములో అబద్ధ బోధకుల యొక్క ఉదాహరణ రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనములో హుమెనయును ఫిలేతును మనకు కనబడుచున్నారు. వీరు అబద్ధ బోధకులు. రెండవ గుంపు అబద్ధ ప్రవక్తలు. వీరు రెండు వర్గములకు చెందినవారు. మొట్టమొదటిగా రేప్చర్ ముందు కాలముందు వారు వచ్చెదరని మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేను వచనం నుండి ఇరవై వచనంలో ప్రభువు తెలియపరచడం మనం చూచున్నాము. అలాగే రేప్చర్ తర్వాత ఏడేండ్ల శ్రమ కాలంలో కూడా వారు ఉందురని, రక్షించబడుతున్న సంఘాన్ని అబద్ధ ప్రవచనాల ద్వారా వారు తమ వైపు త్రిప్పుదురని స్వయముగా ప్రభువే తెలియపరచుట మనము గ్రహించు గ్రహించగలము. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో ఈ గుంపు మనకు కనబడుచున్నది. వీరి యొక్క స్థితి మనం గమనిస్తే పైకి గొర్రె చర్మము ధరించి లోపల క్రూరమైన తోడేళ్లుగా అగపడి మందను చెదరగొట్టుదురు. అలాగే అబద్ధ ప్రవక్తలకు మరి ఒక ఉదాహరణ ఎవరనగా బర్యేసు. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము ఆరో వచనములో అబద్ధ ప్రవక్త అయిన బర్యేసును మనము చూడగలము. ఇతని యొక్క విశ్వాసానికి ఆధారము అబద్ధ ప్రవచనము మరియు గారడి విద్య అని మనము గ్రహించగలము. ఇక మూడో గుంపు విషయానికి వస్తే అబద్ధ క్రీస్తులు లేక క్రీస్తు విరోధులు. వీరి ఉనికి మార్కు సువార్త పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనము గ్రహించగలము. ప్రభువే స్వయముగా చెప్పుట మనం చూడగలము. అసలు అంత్యక్రీస్తు ఒక్కడే కానీ అనేకులు క్రీస్తు నామములో బయలుదేరి నేనే మేమే క్రీస్తులమని చెప్పుట మనము గమనించగలము. వీరి పని నేర్చుకుని సత్యబోధకు విరోధముగా ఆటంకములు కలుగు చేయుట. ప్రియులారా, ఈ మూడు గుంపుల వారి అంతము మరి మనం పరిశుద్ధ గ్రంథములో చూచిన యెడల వారు పూర్వమందు తీర్పు విధింపబడిన వారు అని తెలియపరచబడుట మనం చూడగలము. వారి నాశనము కునికి నిద్రించదని ప్రభు హెచ్చరించుట గమనించగలము. రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో ఈ యొక్క శిక్షా విధిని మనము చూడగలము. నేటి కాలమందు కూడా వారి యొక్క సంతతి సంఘకాలములోను, ఆది సంఘ కాలంలోను, నేటి కాలంలోను మనకు కనబడుట విషాదకరము. నేటి కాలంలో కొన్ని గుంపులు మనం ధ్యానించడంలా వారిలో మొదటి గుంపు యెహోవా సాక్షులు, జెహోవా విట్నెస్. ఈ గుంపు ప్రధాన కేంద్రం అమెరికా. స్థాపన జరిగిన సంవత్సరము పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరము. ఈ యొక్క స్థాపకుడు అమెరికాలో స్థాపకుడు చార్ల్స్ టేజ్ రస్సెల్ అనే యొక్క బోధకుని ద్వారా స్థాపన జరిగినది. వీరికి ఒక ప్రత్యేకమైన మ్యాగజైన్ కలదు. వాచ్ టవర్ అనే మ్యాగజైన్ ద్వారా దుర్బోధలను వ్యాపింపు చేయుట వీరి పని ఉన్నది.
వీరిలో ఉన్న దుర్బోధలు మనం గమనిస్తే, ఒకటోదిగా యేసుక్రీస్తును దేవునిగా అంగీకరించరు. యేసు ప్రభువును ఒక జీవిగా అంగీకరింతురు. మిఖాయేలు దూత యేసుగా దిగివచ్చారని, మిఖాయేలు దూత యేసుక్రీస్తుని వారు చాటి చెప్పుదురు. అయితే పరిశుద్ధ గ్రంథములో ఆయనే దేవుడని మరియు మొదటి యోహాను ప సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేడు వచనాల్లో మనం గమనించగలము. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించనని చెప్పుట మనం చూడగలము. ఇక రెండవ వారి దుర్బోధ, పరిశుద్ధాత్మను వారు అంగీకరించరు. అది ఒక దేవుని శక్తి మాత్రమేని వారు వాదించుదురు. పరిశుద్ధాత్మ దేవుడు లేడని, పరిశుద్ధాత్మ దేవుని శక్తి మాత్రమేని వాదించే గుంపు వీరి గుంపై ఉన్నది. మూడో లక్షణము, మూడో దుర్బోధ, ఆత్మ దేహముతో అంతమవుతుందని బోధించే వక్రబోధ వీరి యొక్క తప్పుడు సిద్ధాంత బోధ. దేహము శాశ్వతము కాదని, ఆత్మ కూడా శాశ్వతము కాదని వాదించే ఆ వాదన వీరిలో మనం చూడగలము. పరిశుద్ధ గ్రంథములో ప్రభువు చెప్పిన మాట, ఆత్మకు చావు లేదు. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లు ఆ విషయాన్ని గుర్తించగలము. ఇక ఐదో నాలుగవ బలహీన లక్షణము దుర్బోధ, నరకము లేదు అని యెహోవా సాక్షులు వాదించుదురు. ఇది మరీ విడ్డూరమైన సంగతి. నరకము ఉన్నదని స్వయంగా ప్రభువే చెప్పడం మనం గమనించగలము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనంలో అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండునని ప్రభువు చెప్పుట మనం గమనించి గుర్తించగలము. ఐదో దుర్బోధ, బాప్తిస్మము అవసరము లేదు అని వాదించే గుంపు. అయితే ప్రభు చెప్పిన మాట నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షణ పొందునని మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనము తెలుసుకోగలము. ఆరో దుర్బోధను గమనిస్తే దేవుని రాజ్యము భూమిపై స్థాపింపబడదని చెప్పే గుంపుగా వారు మనకు కనబడుతున్నారు. దానియేలు గ్రంథము రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చిన్న రాయి, చేతి సహాయం లేని చిన్న రాయి పైకి లేచుట, ఆ విగ్రహమును పడగొట్టుట, భూతలమంతా వ్యాపించుట మనము చూడగలము. రాబోయే కాలంలో దేవుని రాజ్యము పరమందున భూయందున ఉండునని ప్రభు చెప్పుట మనము గమనించగలము. వీరి సంఘ సభ్యులను గ్రేట్ క్రౌడ్స్ క్రౌడ్ అని పిలుస్తారు. వారి సంఖ్య ఒక లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమేని, వారు మాత్రమే పరము చేరుదరని అబద్ధ బోధ ప్రచారము చేయుదురు.
మిగతా వారు వెళ్ళుట అసాధ్యమని, పరలోకమునకు చేరనని తెలియపరచుదురు. వీరి మందిరాన్ని చర్చ్ అనరు గాని కింగ్డమ్ హాల్ అని వారు చెప్పుదురు. వారికున్న ప్రత్యేక గ్రంథము పరిశుద్ధ గ్రంథము కానే కాదు. పరిశుద్ధ గ్రంథములో ఉన్న విషయములు దాచిపెట్టి న్యూ వరల్డ్ ట్రాన్స్లేషన్ అనే ఒక నూతన ట్రాన్స్లేషన్ వారు ఆధారం చేసుకుని సువార్త చేయుదురు. వారి విడ్డూర బోధ రెండవ రాకడ పంతొమ్మిది వందల పద్నాలుగులో జరుగునని బలముగా వాదించుట మరి మనం చూడగలము, కానీ జరగలేదు కదా. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో హర్మగెద్దోని యుద్ధము జరుగునని వారు వెల్లడించుట హాస్యాస్పదము. అదే కూడా జరగలేదని మనము తెలిసిన వారమే. వీరు రక్తమార్పిడి చేయనివ్వరు. అలాగే ప్రభుత్వ నిర్మాణాలకు ఓటు హక్కు వారు వినియోగించుకోరు. అలాగే పండుగలను జరుపకూడదు అనే దుర్బోధ వారిలో ఉన్నందున వీరి యొక్క బోధ దుర్బోధగా మనకు కనబడుతుంది కనుక వీరి విషయమే మనం జాగ్రత్తగా ఉండుట అవసరమై ఉన్నది. రెండవ దుర్బోధకుల శాఖను మనం గమనించిన సెవెంత్ డే మిషన్ వారు. వీరి పూర్తి పేరు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ మిషన్. అమెరికాలో పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో ఈ మిషన్ స్థాపించబడినది. వారి యొక్క బోధ ప్రభు రాకడను ప్రకటించటానికి దేవుడు మమ్మును లేపాడని నమ్మకాన్ని సూచించే పేరు వారు పెట్టుకొనుట మనం గమనించగలము. అడ్వెంటిస్ట్ అనగా ప్రభు రాకడను ప్రకటించుట. వీరి ప్రధాన స్థాపకుడు విలియం మిల్లర్ పద్దెనిమిది వందల నలభై మూడులో యేసు ప్రభు భూలోకానికి వస్తారని, రాకడ జరుగునని తెలియపరచుట, ఆయన రానందున మరలా పద్దెనిమిది వందల నలభై నాలుగో సంవత్సరంలో వస్తాడని చెప్పి సిగ్గుపడుట ప్రపంచమంతా తెలిసిన విషయమే. అయితే అతని శిష్యులు జేమ్స్ వైట్ అనే ఆమె, జోసెఫ్ బీడ్స్ ఈ విషయాన్ని సమర్థించి పద్దెనిమిది వందల నలభై నాలుగో సంవత్సరంలో పరిశోధనాత్మక తీర్పును ప్రారంభించటానికి యేసు ప్రభు పరలోకంలో పవిత్ర స్థలమునకు ప్రవేశించాడని ఆమె అలాగే వారు చెప్పుట మనం చూడగలము. జేమ్స్ వైట్ పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఎలెన్ హార్మన్ వివాహం చేసుకుని ఈ యొక్క సంస్థను నడుపుట గుర్తించగలము. వారు ధర్మశాస్త్రమును ఆచరించుట, కృపాశాస్త్రాన్ని విస్ మరి కొట్టివేయుట మనం సంపూర్ణంగా గమనించగలము.
యేసుక్రీస్తు వారి పునరుత్థాన అనంతరము సంఘము శనివారమును త్రోసిపుచ్చి ఆదివారమున సభ కూడుట, ఆదివారమున రొట్టె విరుచుట, ఆదివారమున సహవాసాన్ని కలిగి ఉండుట మనం చూడగలము. అలాగే ప్రత్యేకమైన ఆధారము ఆదివారానికి మనం గమనిస్తే ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనములో ప్రభువు దినము అని మనం ప్రత్యేకంగా గమనించగలము. గనుక వీరు రెండవ దుర్బోధకుల గుంపై ఉన్నది. మనము జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాము. ఇక మూడో దుర్బోధకుల గుంపు మనం గమనిస్తే క్రిస్టియన్ సైన్స్. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఈ సంస్థ ప్రారంభించబడినది. ప్రారంభించిన స్త్రీ పేరు మేరీ బేకర్ ఎడ్డీ. వీరి యొక్క దుర్బోధలు గమనిస్తే త్రిత్వదేవుని సిద్ధాంత నిరాకరణ వారు చేయుదురు. అలాగే యేసు దేవుడు కాదని, సిలువపైన మరణించలేదని వారు వాదించుదురు. వారు చెప్పే దుర్బోధ మనస్సే దేవుడు అని వారందరూ. మనస్సు ద్వారా దైహికమైన ఆరోగ్యాన్ని పొందవచ్చునని, మనస్సు ద్వారా సమాధానము పొందవచ్చునని వారు వాదించుట భయ భయంకర దుర్బోధగా మనం గమనించగలము. ప్రకటన గ్రంథములో పన్నెండో అధ్యాయంలో స్త్రీని నేనే అని ఆమె తన దుర్బోధను వెల్లడి చేయుట భయంకర కార్యము. వీరి మరొక దుర్బోధ సాతాను లేడు అందురు. తర్వాత పాపము భ్రమ మాత్రమే అని వాదించుదురు గనక మన మనస్సు ద్వారానే ఏదైనా సాధించగలమని, పరలోకము చేరగలమని దుర్బోధన వీరు ప్రచురించుచున్నారు. వినుచున్న మనము జాగ్రత్త పడుట ఆవశ్యకము. ఇక నాలుగవ దుర్బోధకుల గుంపు మనం జ్ఞాపం చేసుకున్న స్నేక్ హ్యాండ్లర్స్, పాములను పట్టుకున్నవారు అనే గుంపు. అమెరికాలో ఈ యొక్క సంస్థ స్థాపించబడినది. స్థాపకుడు జార్జ్ వెంట్ హెన్లీ. లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనము ఆధారముగా, మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనముల ఆధారముగా వీరు సువార్తను బోధింతురు. పరిశుద్ధ గ్రంథములో పౌలు గారు మిలితే ద్వీపములో ఉండగా విషపురుగు అతని చేతిని కాటువేయగా అతడు విదిలించుకుని బ్రతికి ఉన్నారు గనుక క్రైస్తవులైన వారు పాములను ఎత్తి పట్టుకోవాలని, విషమును నేరుగా త్రాగి వారి విశ్వాసాన్ని వ్యక్తపరచాలని దుర్బోధను వీరు చేయుట హాస్యాస్పదము. దేవుని చిత్తానుసారముగా దేవుని వాక్య సేవలో మనకు హాని జరిగితే దేవుడు కాపాడగలడు గాని మన యొక్క మహిమ కొరకు, మన ఘనత కొరకు మనము స్వయముగా హాని కలిగించుకుని దేవునిని కాపాడుమనుట అజ్ఞానమని మనం తెలుసుకోగలము. గనుక వీరి యొక్క దుర్బోధలు ఆరాధనలో పాములను ఎత్తి పట్టుకొనుట, వాటిని తెచ్చి ఆరాధన క్రమం ముందు పెట్టుట, అలాగే సంఘములు అందరి ముందు నిలబడి నేను విషం త్రాగుచున్నాను, నాకు హాని కాదు అని విషమును సేవించుట, త్రాగి చనిపోతే విమర్శించకూడదు అని వారు వాదించుదురు. అలాగే పాము కాటు వేస్తే వైద్య సహాయాన్ని కోరరు. మరి చాలామంది చనిపోవుట చరిత్రలో మనం గమనించగలము. ఒకవేళ చనిపోయినప్పుడు అది దైవ చిత్తమని, వారికి అంతవరకే ఆయుష్కాలం ఉందనని వారు సమర్థించుకుని ఈ దుర్బోధను నేటి కాలముందు వ్యాపింపు చేయుచున్నారు గనక ఇందుని బట్టి కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాము. ఇక ఐదో గుంపు మనం జ్ఞాపకం చేసుకుంటే బ్రెన్హెమ్స్ బ్రెన్హెమ్స్ అనే గుంపు పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరంలో స్థాపన జరిగింది. ఈ యొక్క సంస్థలోని విశ్వాసులను బ్రెన్హెమైట్లు అందరు. బ్రెన్హెమ్ బాప్తిస్మ పాదిరి. అతడు రాసిన పుస్తకము the voice of God, ఇది మాత్రమే దేవుని వాక్యం అన్నారు. దేవుని బైబిల్ పరిశుద్ధ గ్రంథము కన్నా the voice of God నిజమైన బైబిల్ గ్రంథమని వారు వాదించుదురు. వారు రాశి ఫలాలు నమ్ముదురు. బ్రెన్హెము అనే ప్రవక్తను పరమార్థ జ్ఞాని అయిన యోహానుకు పోల్చుట చాలా హాస్యాస్పదము. బ్రెన్హెము మాట్లాడుతూ ప్రకటనలో ఏడు ముద్రలు నేనే విప్పాను అని చెప్పుట మనం గమనించగలము. త్రిత్వము లేదు అని వారు వాదించుదురు. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరములో బ్రెన్హెమ్ చనిపోగా అతడు మృతుల్లో నుండి లేస్తాడని అతని అనుచరులు అనుకుని ఇక నలభై ఐదు దినములు దాచిపెట్టి అతడు లేవనందున సిగ్గుపడి అతనిని పాతిపెట్టుట చరిత్రలో మనం చూడగలము. ఈ బ్రెన్హెమ్ మాట్లాడుతూ తను లౌదికీయ సంఘ ఏడో దూతగా చెప్పుకొనుట గుర్తించగలము. అలాగే ఐగుప్తులోని పిరమిడ్లను ఆశ్రయించిన వాటి కింద నివాసమున్న స్వస్థత కలుగునని, ఆరోగ్యము కలుగునని వారు వాదించుట మనము గమనించగలము. అలాగే ప్రపంచ యొక్క అంతము పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో జరుగునని చెప్పుట మనం చూడగలము. కానీ జరగలేదు కదా. గనుక వీరి యొక్క దుర్బోధకు మనం దూరంగా ఉండినా జాగ్రత్తగా ఉండినా రక్షించబడగలము. ఇక మరొక దుర్బోధ గుంపును గమనిస్తే the new life of mission అనే దుర్బోధకుల గుంపు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఈ గుంపు ఏర్పడినది. వీరు దుర్బోధలు గమనిస్తే యేసుక్రీస్తు బాప్తీసము నమ్మితే చాలు, నీవు ఇక బాప్తీసం పొందనవసరం లేదు అని బాప్తీసాన్ని నిరాకరించిన గుర్తుగా మనం గమనించగలము. క్రీస్తు బాప్తీసమమే విశ్వాసికి రక్షణని, పరలోక మార్గమని, మరొకసారి నీటి ద్వారా ఆత్మ ద్వారా బాప్తీసం అవసరం లేదని బలంగా బోధించే గుంపుగా వీరిని మనం గమనించగలం. గనుక ఈ గుంపు యొక్క దుర్బోధ కూడా భయంకరమైనది. ప్రభువు చెప్పిన మాట, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ప్రభువు చెప్పిన కదా. గనుక ఈ గుంపు విషయంలో మనము జాగ్రత్త పడవలసిన వారమే ఉన్నాము. ఇక ఏడవ గుంపు మనం జ్ఞాపకం చేసుకుంటే the church of Satan.
పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో అమెరికాలో స్థాపన జరుగుట మనం గమనించగలము. స్థాపకుడు లావీ. ఎందుకు స్థాపించారనగా దేవుడు చనిపోయారని వారి సిద్ధాంతము. బిగ్ బ్యాంగ్ థియరీలో ఆ యొక్క భయంకరమైన విస్ఫోటనలో తాకిడికి దేవుడు కూడా చనిపోయాడని వీరు వాదించుట హాస్యాస్పదము. అందువల్ల వీరు సాతాను సంఘము అనే సంఘాన్ని స్థాపించడం జరిగినది. తరువాత వీరు దుర్బోధ గమనిస్తే పరిపా పరిమాణ సిద్ధాంతము నమ్మాలి అని వారు వాదించుదురు. అనగా మానవుడు కోతి నుండే బయలుదేరాడని, అమీబా నుండి మరి జీవరాశులు పుట్టాయని, దేవుడు సృష్టికి కారణం కాదని పరిమాణ సిద్ధాంతాన్ని వీరు నమ్ముట ద్వారా దేవుని వాక్యమును కొట్టివేయుచున్నారు గనుక వీరి యొక్క దుర్బోధన మనము గమనించగలము. వీరికున్న ప్రత్యేక ప మరి బైబిల్ గ్రంథము పరిశుద్ధ గ్రంథము కానే కాదు, సాతాను బైబిలు, సాతానిక్ బైబిల్ అనే ఒక పరి ప్రత్యేకమైన గ్రంథాన్ని వారు రాసుకుని దాన్ని ఆచరించుట ఎంతో భయంకరము గనుక ఈ గుంపు నేడును వ్యాపించుచున్నది గనుక ఈ గుంపు విషయమే మనం జాగ్రత్తగా ఉండవలసిన వారమే ఉన్నాము. ఎనిమిదో గుంపు మనం జ్ఞాపకం చేసుకుంటే Mormon church, Church of Jesus Christ of Latter Saints వీరి సంస్థ పేరు. మరి కుదించిన ఎడల ఎల్డిఎస్ చర్చ్ అని వీరి వీరికి నామకరణం. ఈ చర్చు పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో స్థాపించబడుట మనము గమనించగలము. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాటికి ఈ సంస్థ వారికి, ఎల్డిఎస్ సంస్థ వారికి పదహారు పాయింట్ మూడు మిలియన్ సభ్యులు ప్రపంచంలో ఉండుట చాలా భయంకరమైన పరిస్థితి. పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో జోసెఫ్ స్మిత్ అనే వ్యక్తి దీన్ని స్థాపించడం జరిగినది. పద్దెనిమిది వందల ఇరవై మూడో సంవత్సరంలో మెరోని అనే దూత జోసెఫ్ స్మిత్ అనే తనకు కనబడినదని, మతపరమైన శాసనాలు ఉన్న బంగారు పలకలు చూపాడని అతను చెప్పుట గమనించగలము. కనబడిన ఆ దూత ఒక సిర్ రాళ్ళు వంటివి తనకిచ్చాడని, ఇవే ఉరీము తుమ్మీమని ఆ తెలియపరచుట విడ్డూరమైన సంగతి. వీరి యొక్క గ్రంథము పరిశుద్ధ గ్రంథము కానే కాదు కానీ బుక్ ఆఫ్ మార్మాన్ అనే గ్రంథాన్ని వారు చదువుదురు, పాటించుదురు. వీరి దుర్బోధలు గమనిస్తే అనేక దేవుళ్ళు ఉన్నారని వారి యొక్క ఉన్నతమైన సిద్ధాంతము. నీతిగా జీవించు మానవులు కూడా దేవుళ్ళుగా మారగలరు అని జోసెఫ్ స్మిత్ బోధించుట భయంకరమైన విచారకరమైన స్థితి. వీరి యొక్క మోర్మోన్ గ్రంథములో ఏకపత్ని స్థితిని వారు అంగీకరించినా కూడా ఈ సంస్థ స్థాపకుడు జోసెఫ్ స్మిత్ యాభై రెండు మంది భార్యలను వివాహం చేసుకునుట మనము చూడగలము. తాను చెప్పిన ప్రవచనాన్ని తానే మీరుట ఎంత విడ్డూరము కదా. కనుకితడు యాభై ఏడు ప్రవచనాలు చెప్పగా అందులో సరిసుమారు యాభై రెండు ప్రవచనాలు సంపూర్ణ అబద్ధముతో కూడినవని తెలియవచ్చుచున్నది. అలాగే దేవుడు మనుషుల ఎముకలు మాంసము కలిగి ఉంటారని బోధించుట వీరి దుర్బోధ. ఇక భయంకర స్థితి, దేవునికి ఒక తల్లి ఉన్నదని, దేవునికి ఒక భార్య కూడా ఉన్నదని వారు వారి గ్రంథములో వ్రాయుట బోధించుట ఇంకా భయంకరమైన స్థితిని గుర్తించగలము. యేసుక్రీస్తు రక్తము అన్ని పాపములు కడగలేదు, చిన్ని చిన్ని పాపాలను మాత్రము కడుగగలదు గనుక యేసుక్రీస్తు రక్తము చాలదని వారు బోధించుదురు. అలాగే మోర్మాన్ గ్రంథాన్ని నమ్మితేనే పరలోకము చేరెదరని, పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే పరలోకము చేరరని దుర్బోధ వారు వ్యాపించుచున్నారు. ఇది భయంకరమైన స్థితి. ఆదాము పాపంలో పడిపోవుట ఆదాముకు ఆశీర్వాదమని వారు వాదించుదురు. ఆదాము పాపంలో పడకపోతే ఈ లోకభాగ్యాలు కలగవని, కన్నులు తెరవబడవని, సంపదలు రావని వారు వాదించుట ఎంత భయంకరమైన మరి ఉద్దేశంగా మనం చూడగలము. కనుక ఈ మోర్మాన్ చర్చి నేటి కాలంలో వ్యాపించున్నది కనుక ఈ యొక్క దుర్బోధకుల గుంపుకు మనం దూరంగా ఉందాము. ఇక తొమ్మిదో గుంపు మనం ధ్యానం చేసుకున్న World Mission Society Church of God Korea దేశములో పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో స్థాపించబడుట, నేటి కాలంలో నూట డెబ్బై ఐదు దేశాలలో వారు సేవ విస్తరించుట జరుగుచున్నది. వీరి యొక్క సంఘ స్థాపకుడు హన్షన్ హాంగ్. ఇతని యొక్క దుర్బోధ ఏలియా నేనే అని అతడు తెలియపరచుట. మలాకీ గ్రంథములు చివరిలో ఉన్న ఏలియా ప్రవచనము నా కొరకేనని, నేనే ఏలియానని చాటించుట భయంకరమైన సంగతిగా మనం గుర్తించగలము. ఆయన సంఘములో సంఘ సభ్యురాలు, ఆల్రెడీ వివాహం జరిగిన జంగిల్ జా అనే ఆమెను ఇతడు వివాహం చేసుకుని ఆమెను నా ఆత్మీయ భార్య అనుట మరొక భయంకర విడ్డూరము. అతడు తన యొక్క బోధనలు విస్తరించిన తర్వాత నేనే క్రీస్తును అని తెలియపరచుట, జంగిల్జా నా భార్య అంటే నేను దేవునిని, నా భార్య దేవుని భార్య అని దుర్బోధ ప్రచారణ చేయుట మనం గమనించగలము. యెరూషలేము అందరికీ తల్లి అని గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం గమనించగలము.
అక్కడ సీనాయికి యెరూషలేముకు భేదమును చూపించడని పౌలు గారు బోధించినప్పుడు అలా కాదని, ఈ జంగిల్ జాయి తల్లి అని, ఆమె ద్వారానే పరలోక మార్గమని వీరి సంస్థ వారు బోధించుట భయంకరమైన పరిస్థితి. హాన్షన్ హాంగ్ నిద్రించిన తర్వాత నేటి కాలమందు కూడా వారు తమ యొక్క సువార్తల్లో జంగిల్జా అనే ఆమె కొరకు ఆమె తల్లిని బోధించుట, ఆమె మాట వినుట వల్ల పరలోక మార్గం చేరగలమని తెలియపరచుట నేడు మనం చూస్తున్నాము. ఇది భయంకరమైన బోధ గనుక మరి అందరూ గమనించి వీరి నుండి మనము ప్రత్యేకింపబడి జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ తొమ్మిది గుంపులే కాదు కానీ మరొక ప్రత్యేకమైన గుంపు నేటి కాలంలో మనం కన్నులారా చూడడం జరిగింది. మన సమీపానున్న హైదరాబాదులో దీప అనే ఒక స్త్రీ స్వయముగా నేనే క్రీస్తునని, మీకు దిగి వచ్చానని, పరలోకముందు శ్రమ పడుచున్నాను, భూలోకముందు శ్రమ పడుచున్నానని చెప్పుట కళ్ళారా చూచిన వారమే ఉన్నాము. ఆమె వచ్చిన వారికి రొట్టె రసం అందించుట, వారిని ఆశీర్వదించుట మనము కళ్ళారా చూస్తున్నాం. నేటికి మూడు వందల మంది ఆమె నిజమైన క్రీస్తుని నమ్ముట చాలా భయంకరమైన పరిస్థితి, దూరకరము. ఇంకను వివరించిన అనేక సంగతులు గలవు కానీ ఈ యొక్క దుర్బోధకుల గుంపు లక్షణాలు మీకు ముందుగా తెలియపరిచాను. మరికొన్ని లక్షణాలు చెప్పి ముగించేదను. మరి పాస్టర్ గారు స్నానం చేసిన నీళ్లు త్రాగితే స్వస్థత అనే దుర్బోధకుల గుంపు ఉన్నది. పాస్టర్ గారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసిన దీవెన అని మోసపుచ్చే గుంపులు ఉన్నాయి. పాస్టర్ గారు వేసుకున్న షూ తాకిన, ఆ షూను తమ యొక్క నాలుకతో స్పర్శించిన సంపూర్ణ స్వస్థత అనే గుంపులు కూడా చూస్తున్నాము. గనుక ఏదేమైనా వాక్య విరుద్ధమైన కార్యాలు నేటి కాలమందు అనేక సంస్థలు చూడగలం గనుక ఏది సత్యమో ఏది అబద్ధమో గ్రహించి ఈ దుర్బోధకుల గుంపు నుండి మనము ప్రత్యేకించబడి ప్రభు కోసము ప్రభు వాక్యంతో నింపబడి జీవించుదుము. అంటే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. Maranatha.